హాయ్ అండి, నేను చికెన్ పచ్చడి పట్టానండి. మూడు కేజీలు చికెన్ ఇది. మూడు కేజీలతో చికెన్ పట్టానండి. చూసారు కదా, చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుందండి పచ్చడి. చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత బాగా కుదిరిందో. నేను మూడు కేజీలు ఇక్కడ తీసుకున్నానండి. బోన్సేనండి, బోన్స్తోనే తీసుకున్నాను. మనం ఈ చిన్న సైజులాగా కట్ చేయించుకోవాలండి పీసులు. మరి పెద్దగా ఉంటే ఉడకదు, వేగదు కూడానండి. మనకి ఇంత చిన్నగా ఉంటే పీస్ అనేది బాగా ఉడుకుతుంది, బాగా ఫ్రై కూడా అవుతుంది. దీన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్నానండి. బాగా కలుపుకోవాలండి. తర్వాత గ్యాస్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలండి. మనం నీళ్ళు ఏం వేయవసరం లేదు, చికెన్లో ఉన్న నీళ్ళతోనే మొత్తం చికెన్ అంతా ఉడికిపోతుందండి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా మనం కలుపుతూ ఉండాలండి. చూసారా, చికెన్లోంచి నీళ్ళు అనేవి వస్తున్నాయి కదండి. ఈ చికెన్ నీళ్ళతోనే మొత్తం చికెన్ అంతా కూడా బాగా ఉడికిపోతుందండి. మొత్తం ఈ నీళ్ళన్నీ కూడా బాగా ఎగిరిపోయేదాకా మనం ఉడికించుకోవాలండి చికెను. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చూసారు కదా, నీళ్ళు అనేవి బాగా ఎగిరిపోయినాయండి. చికెన్ కూడా బాగా ఉడికింది. ఇలా చికెన్ అంతా ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని చికెన్లోకి మసాలా కోసం సరుకులు చూసుకుందామండి. ఇక్కడ లాలిక్కాయలు, లవంగాలు, చెక్క తీసుకున్నానండి. ఏడెనిమిది లాలిక్కాయలు, లవంగాలు, రెండించులేమో దాల్చిన చెక్క తీసుకున్నానండి. గ్యాస్ మీద మూకుడు పెట్టుకొని ఇవి వేపుకోవాలండి. మంట సిమ్లోనే పెట్టుకోవాలండి, లేకపోతే మసాలా అనేది మాడిపోతుంది. అవి కొంచెం వేగిన తర్వాత ఆవాలు రెండు స్పూన్లు వేసుకున్నాను. అవి కొద్దిగా వేగిన తర్వాత మెంతులు వేసుకున్నానండి. ఒక స్పూన్ మెంతులు వేసుకున్నాను. అవి కూడా కొంచెం వేగిన తర్వాత ధనియాలు మూడు స్పూన్లు ధనియాలు వేసుకున్నానండి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని బాగా వేయించుకోవాలండి. మరీ ఎర్రగా వేగిపోతే మసాలా అనేది చేదొచ్చేస్తుందండి. కొంచెం దోరగా అయిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ చికెన్ కోసమని గ్యాస్ మీద మూకుడు పెట్టుకుని నూనె పోసుకున్నానండి. వేరుశెనగ నూనె అయితేనే బాగుంటుందండి పచ్చడి. ఇలా నూనె కాగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న చికెన్ వేసుకుని వేయించుకోవాలండి. చూసారు కదా, ఇలా వేగాలండి చికెను, లేకపోతే పచ్చడి అనేది పోతుందండి.
మొత్తం చికెన్ అంతా కూడా ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఒక ఆయి తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా కొంచెం ఆయి వేసుకుని మొత్తం అంతా చికెన్ అంతా వేపుకోవాలండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడే రుబ్బుకుని వేసుకోవాలండి. నిలవ ఉన్న పేస్ట్ అయితే బాగోదండి. నేను ఇక్కడ పెద్ద స్పూన్ తోటి మూడు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, సరిపోతుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఎర్రగా వేగాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది, పచ్చడి కూడా నిల్వ ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఎర్రగా వేగిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలన్నీ కూడా వేసుకోవాలండి. ఇలా చికెన్ కూడా మొత్తం అంతా ఒక ఐదు నిమిషాల పాటు మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేగనివ్వాలండి. ఇప్పుడే చూసుకోవాలండి నూనె సరిపోకపోతే. నాకు ఇక్కడ మూడు కేజీల చికెన్కి కేజీ నూనె పట్టిందండి. నూనె ఎక్కువగా అనిపిస్తుంది కానీ మనం ఉప్పు కారం మసాలా వేసేటప్పటికి సరిపోద్దండి. సాల్ట్ వేసుకున్నానండి. మనం ముందు సాల్ట్ చికెన్లో వేసాం కాబట్టి చూసుకోవాలండి, చూసుకుని వేసుకోవాలి. తర్వాత మనం రుచికి తగ్గ కారం కూడా వేసుకోవాలండి. కారం తినేవాళ్ళైతే చూసుకుని వేసుకోవాలండి. సిమ్లో పెట్టుకుని ఇలా ఉప్పు కారం కూడా వేసుకున్న తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న మసాలా దినుసులను కూడా పౌడర్ చేసుకుని వేసుకున్నానండి. నాకైతే ఇక్కడ మొత్తం మసాలా అంతా పట్టేసింది. వేయించుకున్న పొడి మొత్తం అంతా కూడా వేసుకుని బాగా కలుపుకున్నానండి. అంతేనండి. చివరిలో నిమ్మకాయలు ఆరు నిమ్మకాయలు కోసుకుని రసం వేసానండి. ఆ వీడియో కనిపించలేదు. చూసారు కదా, చాలా టేస్టీ టేస్టీగా ఉండి చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.